పళ్ళు ఉంటే తినగలవా? బలమైన పళ్ళు కావాలి. ఆ పళ్ళు వరుస క్రమంగా ఉండాలి, క్రమంగా ఉండాలి. కాబట్టి ఈరోజు మనం ధ్యానం చేసిన అంశం ఏమిటి? మన కన్నులు కడగబడితే ఆత్మీయ నేత్రాలు పనిచేస్తాయి. మన కన్నులు కర్ణ కడగబడితే ప్రవచనాత్మకమైన కనులు కలిగి జరగబోయే సంగతులు మనం చూడగలుగుతాం. మన కన్నులు కడగబడితే మన సమస్యలు, అవసరతలు, శోధనలు ఏమున్నాయో వాటి నిమిత్తం దేవుడు ఏమేమి సిద్ధపరిచాడో వాటిని మనం చూడగలుగుతాం. వాటిని మనం చూడగలిగితే ఆ సమస్యలను బట్టి దిగులు పడం, చింతపడం, కృంగిపోము. కానీ ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించే వారికి ఉంటాం. ప్రతి విషయాన్ని బట్టి, ప్రతి మనిషిని బట్టి దేవుణ్ణి స్తుతించే వారికి ఉంటాం. ఎందుకొరకు దేవుడు ఆయన మనకు ఆత్మనిస్తానని వాగ్దానం చేశారు. ఆత్మనిచ్చిన దేవుడు మన నోట దేవుని మాటను కూడా ఉంచుతానని వాగ్దానం చేశాడు. అరవైలో వెలుగు వచ్చింది అన్నాడు కదా, అది రావడానికి ముందు యాభై తొమ్మిది ఇరవైలో ఏమన్నాడు? ఇరవై ఒకటిలో
నేను వారితో చేయు నిబంధన ఇది.
ఇది ఇక్కడ మొదలు పెట్టాలి ఈ అధ్యాయము. మరి వేద పండితులు ఎందుకో ఇలాగూ వ్రాసారు, అది నాకు తెలీదు. కానీ ఇక్కడ నుండి టాపిక్ మొదలవుతుంది. ఏమని? నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నీ నోట నేను నీ నోట ఉంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ నువ్వు తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నీ మీద నేను నీ నోట నీ
ఈ వాగ్దానం చెప్పి, నిబంధన చెప్పి, నువ్వు లే, నీకు వెలుగు వచ్చింది అన్నాడు. ఇప్పుడు చూడమంటున్నాడు, ఆత్మ ఉన్నది, వాక్కు ఉన్నది. అవి ఎందుకో అరవై ఒకటిలో చెప్తున్నాడు, దాని నెరవేర్పును గురించి చెప్తూ మొదటి నుండి నా మూడు వచనాలు అవి చెప్తున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ కొరకు అడుగుదాం. మన సమస్యలు, అవసరాలు, శోధనలు ఏమున్నాయో దాని వెనుకున్న పరిష్కారాలను చూడగలిగిన కన్నుల గురించి అడుగుదాం. మన మన తరము, మన బిడ్డల కంటే మనం ఎక్కువ కాలం జీవించాం కదా శరీరరీతిగా. కాబట్టి మన బిడ్డల తరంలో వారి తదుపరి తరాలు ఎలా అంత్యకాలంలో ఉండబోతున్నాయో చూడగలిగిన ప్రవచన నేత్రాలను గురించి మనం అడుగుదాం. అవునా? మనలో ఉన్న దేవుడు మన కొరకు ఉంచిన ఆ పరసంబంధమైనవి ఏవేవి మన కొరకు సిద్ధపరిచారో ఆత్మ నేత్రాలతో చూద్దాం. ఆనాడు అవ్వలోని మాంసము మా మాంసంలో మాంసం, ఎముకలో ఎముక అన్నాడు. ఈరోజు మనలో ఏముంచారు ఆయన? పరసంబంధమైన వెన్నో. కొలసి మూడు ఒకట్లు ఏమంటాడు? పైన ఉన్న వాటిని చూడండి. పైన ఏమేమి ఉన్నాయి? ఎన్నో ఉన్నాయి. వాటిని చూసే ఆత్మనేత్రాలు కావాలి. అవి ఇంకో తరగతిలో చెప్పుకుందాం. కాబట్టి సారాంశం ఏమిటి? ప్రార్థనాంశం ఏమిటి? అయ్యా నా కన్నులు కడుగు. ఎందుకు కడగాలి కన్నులు? ఆత్మ సంబంధమైన వాటిని చూడాలి. సమస్యలకు పరిష్కారంగా నువ్వేమి సిద్ధపరిచావో వాటిని చూడాలి.
నీవు నాకు ఇచ్చిన వెలుగు, నీవు నాకు ఇచ్చిన అభిషేకం, నువ్వు నాకు ఇచ్చిన కృప నా కొరకు కాదు, చీకట్లో ఉన్న ప్రజలను విడిపించడం కొరకు నాకు కావాలి గనుక ఆ ప్రవచన నేత్రములు నాకు దయచేయమని ప్రభువుని అడగాలి. అలా అడుగుదాం, ప్రభు సహాయాన్ని పొందుకుందాం. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ ప్రభువా, ఆది కాండములో ఒక భక్తుని యొక్క జీవితకాలం అంతటికీ అవసరమైన అనేక పాఠాలు మీరు వ్రాయించారు. ప్రతి మూల పాఠము ఆది కాండంలో మేము చూడగలుగుతున్నాం. ఆ క్రమంలో మా కన్నులు తెరవమని, మా కన్నులు కడగబడితే, మీ రక్తం చేత కడగబడితే మేము ఆత్మ సంబంధమైన విషయాలను చూడగలుగుతామని, మా సమస్యలు, శోధనలు, అవసరతలు, పోరాటాలు వెనక మీరుంచిన పరిష్కారాలను మేము చూడగలుగుతామని, ప్రవచన నేత్రాన్ని మేము కలిగి ఉంటే అంత్య దినముల్లో జరగబోయే విషయాలు మేము చూడగలుగుతామని మాకు నేర్పించిన ఈ పాఠాన్ని మేము హృదయంలో భద్రపరుచుకొని మీ పాదాల దగ్గరకు వస్తున్నాం మా కన్నులు కడుక్కోవడానికి. చాలా విషయాల్లో భౌతికంగా మాకు కనపడుతున్న సమస్యలను బట్టి మేము దుఃఖపడుతున్నాం, చింతిస్తున్నాం, ఇతరులకు చెప్పుకుంటున్నాం, నాకు ఈ కష్టము, నాకు ఈ సమస్య, నాకు ఈ బాధ, నా కొరకు ప్రార్థన చేయమని. కానీ వాటి పరిష్కారాలను నేనే చూడగలిగితే, మేమే చూడగలిగితే ఎల్లప్పుడూ స్తుతిస్తాం. మేము స్తుతించడమే కాదు, మా ప్రక్కనున్న వారిని కూడా స్తుతించడానికి పురిగొలుపుతాం. మీ చిత్తం నెరవేర్చడానికి మరింత ఉత్సాహంతో ఆ నేత్రాలు కలిగిన వ్యక్తులు చేయగలిగినట్లుగా మేము దైవ కార్యాలు చేయగలుగుతాం. అటు ధన్యత నాకు, నా బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క శాశ్వతమైన ప్రేమ, కుమారుని యొక్క శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మదేవుని యొక్క అన్యోన్యము మనోహరమైన సహవాసం చేరికూడిన మనకు, ఈ లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.